ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp పార్టీకి సంబంధించిన bjp పెద్దలందరూ కూడా సీరియస్ కావడం జరిగింది. అసలు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఆ విచారణలో ఏం జరుగుతుంది, పోలీసులు ఎలాంటి ముందడుగు ముందడుగు వేయడం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన పూర్తి వివరాలకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ తీసుకొని మాకు ఒక నివేదిక పంపండి, తదుపరి చర్యలు ఏం తీసుకోవాలన్న దానిపైన మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుందంటూ జాతీయ స్థాయి bjp నేతలు పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ అంశం పైన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అధినేత kcr చేసిన ఈ దమన నీతికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి విచారణ కొనసాగిస్తున్న ఈ క్రమంలో bjp తరపున ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలి, విచారణ వేగవంతం చేయాలి, తదితర అంశాలపైన bjp తరపున పోరాటం చేయాలి, తదితర అంశాలకు సంబంధించి తొందరలో నిర్ణయం తీసుకుందామంటూ bjp పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా రాష్ట్ర నేతలకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి చూస్తే ట్యాపింగ్ పై bjp పెద్దలు సీరియస్, రాష్ట్ర నేతలకు ఫోన్, ఏం జరిగిందని ఆరా, సమగ్ర వివరాలతో నివేదికకు ఆదేశం, సిబిఐ విచారణకు ప్రభుత్వంపై ఒత్తిడికి ఛాన్స్, kcr పై చర్యలు తీసుకోవాలని యోచన, ఆయన అవినీతి అక్రమాలపైన విచారణ జరిపే అవకాశం. రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని bjp జాతీయ నాయకత్వం సీరియస్ గా తీసుకుంది. మాజీ సీఎం brs అధినేత kcr లక్ష్యంగా తదుపరి చర్యలకు సన్నద్ధమవుతుంది. ఇందులో భాగంగా ట్యాపింగ్ కేసును సిబిఐ చేత విచారణ జరిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంది అని bjp కీలక నేత ఒకరు వెల్లడించారు. ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి సమగ్ర వివరాలతో తక్షణ నివేదిక ఇవ్వాలని అధినాయకత్వం ఆదేశించిందని ఆయన తెలిపారు. అసలు ఎప్పటి నుంచి వ్యవహారం జరుగుతుంది, ఫామ్ హౌస్ వీడియో వ్యవహారం తెర వెనుక ఏం జరిగింది, మునుగోడు ఉప ఎన్నిక సమయంలో kcr ఎందుకంత హడావుడి చేశారు, లిక్కర్ స్కామ్ తో తన కూతురు కవిత జైలుకు వెళ్ళక తప్పదని kcr అప్పటికే గుర్తించారా అంటూ జాతీయ పార్టీ ముఖ్య నేతలు రాష్ట్ర పార్టీ నాయకత్వం నుంచి ఆరా తీశారు. లోక్సభ ఎన్నికల తుది దశ ప్రచారంలో నిమగ్నమై ఉన్న అగ్ర నాయకత్వం ఫోన్ ట్యాపింగ్ అంశంపైన మంగళవారం వివరాలు తీసుకుందని పార్టీ ముఖ్య నేత ఒకరు వెల్లడించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి తన కూతురు కవితను రక్షించుకునేందుకు brs నేత మాజీ సీఎం kcr నాడు ఫామ్ హౌస్ డ్రామాకు తెరతీసి bjp సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ అరెస్టుకు ప్రయత్నించారని టాస్క్ ఫోర్స్ మాజీ డీజీపీ రాధా రాధాకిషన్ రావు వాంగ్మూలంలో వెల్లడించిన సంగతి తెలిసిందే. దీంతో ఈ కేసును bjp జాతీయ నాయకత్వం మరింత సీరియస్ గా తీసుకుందని పార్టీ ముఖ్య నేతలు పేర్కొంటున్నారు. తమ పార్టీ జాతీయ నాయకత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని బద్నాం చేయడం కోసం kcr కుట్ర పన్నారని, దీనిని ఎంతమాత్రం సహించే ప్రసక్తి లేదని bjp కీలక నేత తెలిపారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాగానే తెలంగాణ పరిణామాలపై దృష్టి సారించడం ఖాయమని తేల్చి చెప్పారు. kcr అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపే అవకాశం ఉందని చెప్పారు. ఈ ప్రక్రియకు సహకరించేలా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చే అవకాశం ఉందంటూ bjpకి సంబంధించిన నేతలు పేర్కొనడం జరిగింది.